జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. War 2 cinema flop అయిందని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ మెగా ఫ్యాన్స్ కానీ కొంతమంది మేమే ఫ్లాప్ చేసాం, మేమే ఫ్లాప్ చేసామని చెప్పి ఇన్స్టాగ్రామ్లో ట్రోల్ చేస్తూ ఉన్నారు, సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు హరిహర వీరమల్లు ఫ్లాప్ అయినప్పుడు యాంటీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కానీ, ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ కానీ, మిగతా వాళ్ళ ఫ్యాన్స్ కానీ కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేమే ఫ్లాప్ చేసామని చెప్పి ట్రోల్ చేస్తూ ఉంటే అప్పుడు నేను ఒక మాట చెప్పాను, ఒక సినిమాని హిట్ చేసే శక్తే ఉంటే మీ సినిమాలు ఎందుకు ఫ్లాప్ అయ్యాయి అని చెప్పి. ఒకరి సినిమాని ఫ్లాప్ చేసే శక్తి ఉంటే మీ సినిమాలు ఎందుకు ఫ్లాప్ అయ్యాయి, ఒకరి సినిమాని హిట్ చేసే శక్తి ఉంటే మీ సినిమాలు ఎందుకు హిట్ కాలేదని చెప్పి. సో ఇప్పుడు అదే మాట చెప్తున్నాను, మనం వేరే వాళ్ళ సినిమాని ఫ్లాప్ చేసే శక్తి మనకుంటే మన సినిమాలు ఫ్లాప్ అవ్వవు కదా. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కే నేను అదే చెప్తాను, వేరే వాళ్ళ సినిమాలు ఫ్లాప్ చేసే శక్తి మనకుంటే మన సినిమాలు ఫ్లాప్ అవ్వవు, మన సినిమాలు హిట్టే అవుతాయి. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకరి సినిమాని హిట్ చేసే శక్తో ఫ్లాప్ చేసే శక్తో మనకి లేదు, మనకి కాదు ఎవరికీ లేదు. సినిమాలో కంటెంట్ ఉంటే ఆడుతుంది, లేకపోతే ఆడదు. ఇది మీరు అర్థం చేసుకుంటే మంచిది, లేకపోతే మీ ఇష్టం.